నమస్తే ఫ్రెండ్స్, మేమైతే ఆర్గానిక్ జామ తోటకైతే వచ్చాము జామకాయలు కోసుకోవడానికి.
చూసుకో. ఆ. ఇంకో జాంకాయ ఇదిగో.
ఆఫ్ చేసావా?
ఉహు. జాంకాయ పట్టుకో.
జామకాయ.
జామ పళ్ళు అయితే చూడండి ఎంత బాగున్నాయో. జామ తోటకు వచ్చినప్పుడు మనం ఇంకా వదులుతామా, మనకు నచ్చిన కాయలన్నీ కోసేసుకుంటామన్నమాట. నేను అలాగే చేస్తున్నా. చాలా బాగున్నాయి జామకాయలు అయితే. జామకాయలు అయితే చాలా బాగున్నాయి, చాలా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. చాలా పెద్ద పెద్ద కాయలు ఉన్నాయి. ఇది ఆర్గానిక్ జామ తోట అన్నమాట. మేమైతే జామకాయలు కోసుకోవడానికి వచ్చాము. ఈ జామ తోట అయితే మాకు తెలిసిన వాళ్ళ తోట అన్నమాట. కొన్ని కాయలు కోసుకోమన్నారని కోసుకోవడానికి వచ్చాము. జామకాయలు అయితే చాలా బాగున్నాయి. మేమైతే ఈ జామ తోటకు వచ్చినప్పుడు చాలా ఎండగా ఉంది. ఈ వీడియో అంత క్లియర్గా కనిపించడం లేదు. అయితే సాయంత్రం టైంలో అయితే మంచిగా కనిపించును. ఇప్పుడైతే చాలా ఎండగా ఉంది కదా, అందుకే కనిపించట్లేదు. చూడండి, జామ తోటలోనే జామకాయలు తినేస్తున్నాము కోసుకుని. చాలా బాగున్నాయి, స్వీట్గా చాలా బాగున్నాయి జామకాయలు అయితే. మనం జామకాయలు అయితే బయట కొనుక్కున్నప్పుడు మనం జామకాయలు వేరకుండా వాడు ఏమిస్తే అవి తీసేసుకుంటూ ఉంటాము. ఇంత పెద్ద జామ తోటలోకి వచ్చినప్పుడు ఏ కాయ కోసుకోవాలో తెలియట్లేదన్నమాట. మేమైతే చాలా కాయలు కోసాము. చిన్న కవరే పట్టుకెళ్ళామన్నమాట. ఎక్కువ మంచి మంచివన్నీ వేరుకుని అన్నీ కోసుకున్నాం అన్నమాట గుత్తులతో. ఈ జామకాయలు అయితే చాలా స్వీట్గా చాలా బాగున్నాయి. మేమైతే ఈ జామ తోట అంతా తిరిగేసామన్నమాట. నేను మొత్తం ఈ జామ తోట అంతా తిరిగేసాను. పెద్ద పెద్ద కాయలన్నీ కోసాను అన్నమాట. చాలా బాగున్నాయి జామకాయలు అయితే. ఈ తోట అయితే చాలా బాగుంది. ఈసారి వెళ్ళినప్పుడు ఇంకా ఎక్కువ కాసినప్పుడు వెళ్ళినప్పుడు మళ్ళీ చూపిస్తాను. ఇప్పుడైతే చాలా తక్కువగా ఉన్నాయన్నమాట కాయలు అయితే, కోసేసారంట.
మేమైతే పెద్ద పెద్ద జామకాయలన్నీ నెతిక్కుని నెతిక్కుని తోటంతా నెతికేసామన్నమాట. జామకాయలు అయితే కోసేసాము. ఈ పక్కన చూడండి, ఇదంతా చాలా బాగుంది గ్రీన్గా. చాలా పెద్ద జామి తోట అన్నమాట. చాలా బాగుంది ఇదంతా. జామకాయలు అయితే కోసేసాము. మేమైతే వచ్చేస్తున్నాం అన్నమాట. చూడండి ఎంత గ్రీన్గా ఉందో చుట్టూ, చాలా బాగుంది ఈ లొకేషన్ అంతా. చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి. పెద్ద జామి తోట అన్నమాట. ఇదంతా గడ్డి పెంచారు. ఈ చుట్టూ అయితే చాలా మొక్కలు ఉన్నాయి ఇంకాను. ఈ జామ తోట దగ్గర అయితే చాలా ఫ్రూట్స్ మొక్కలు పెంచారన్నమాట. అంజీరా మొక్కలు, సపోటా, apple మొక్క కూడా పెంచారు. అన్నీ చాలా ఉన్నాయి. కందలు అన్నీ చాలా చాలా పెంచారు. ఈసారి వెళ్ళినప్పుడు ఫుల్గా అంతా తీస్తాము. ఈసారి అయితే జామ తోట ఒకటే తీసాము. చూడండి, జామ తోట అయితే చాలా బాగుంది కదా. జామకాయలు కూడా చాలా స్వీట్గా చాలా బాగున్నాయి. మేమైతే ఈ తోట అంతా తిరిగేసామన్నమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఓకే అండి, ఈ జామ తోట మీకు నచ్చిందా? నచ్చినట్లయితే amma cheti kammadanam ఛానల్కి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ఫ్రెండ్స్.